నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈ నెల పద్నాలుగవ తారీఖు జనసేన పార్టీ పదకొండు సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి పన్నెండవ ఆవిర్భావం పన్నెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరిగింది. ఏదైతే పిఠాపురంలో చిత్రాడనందు విజయోత్సవ ఉత్సవం జయహో జనసేన ఒక జాతర లక్షల సంఖ్యలో అభిమానులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంతో విజయవంతంతో దేశంలోనే ఒక చరిత్ర సృష్టించే విధంగా ఈ యొక్క పండుగ వాతావరణంలో జనసేన పార్టీ జయహో విజయోత్సవ పండుగ జరుపుకోవడం జరిగింది. అయితే ఈ పండుగ కనీ విని ఎరగని రీతిలో కనీ విని ఎరుగని రీతిలో ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా వెనకడుగు వేయకుండా పిఠాపురం ప్రజలు వచ్చినటువంటి సభకి విచ్చేసిన అభిమానులకి, జన సైనికులకి, జనసేన నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు అనేక విధాలుగా ఆదుకోవడం, మంచినీళ్ళ దగ్గర నుంచి కొబ్బరి నీళ్ళ దగ్గర నుంచి పుచ్చకాయల దాకా ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది. భోజనంతో సహా అక్కడ ఎవరికి కూడా కొరత లేకుండా లక్షల సంఖ్యలో వచ్చిన జనాలకి ఏర్పాటు చేయడం నిజంగా పిఠాపురం ప్రజలకి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి మేము ఎప్పుడూ కూడా రుణపడి ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఆ సభలో మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అనేక విషయాలను దేశం గురించి, యువత గురించి, హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, కొత్త తరం రాజకీయాల్లోకి వచ్చే దానికోసం వాళ్ళు ఏ విధంగా అడుగులు ముందుకు వేయాలా అనేటువంటి అనేక అంశాలపైన మాట్లాడడం జరిగింది. అయితే ఏదైతే ఈయన బీసీవైఎం పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ గారు మాటలు చూస్తే చాలా విచిత్రంగా విడ్డూరంగా ఉన్నాయి. ఆయన గతంలో కూడా జనసేన పార్టీలో ఎమ్మెల్యేగా కూడా పోటీ పోటీ చేసినటువంటి దాఖలు కూడా మనం చూసాం. హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే స్థాయి మీకు మీది లేదయ్యా రామచంద్ర యాదవ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కోసం, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం ఆనాడు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేవాలయాల మీద జరిగిన దాడుల కానించి, విగ్రహాలని తలలు నరికిన దగ్గర నుంచి, రథాలు కాల్చిన దగ్గర నుంచి, తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రమైనటువంటి లడ్డు ప్రసాదంలో జరిగిన కల్తీ వరకు కూడా ఎక్కడా కూడా ఒక్క అడుగు వెనకడుగు వేయకుండా పోరాటం చేసి అవినీతి పరులని, అవినీతి చేసిన వారిని ఒక్కొక్కరిని కూడా వెలుగు తీసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆనాడు రాష్ట్రం రాజధాని కావాలన్నా పవన్ కళ్యాణ్ గారే ప్రశ్నించాలా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కావాలన్నా పవన్ కళ్యాణ్ గారే ప్రశ్నించాలా, పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, రాష్ట్రానికి కంపెనీలు రావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఆనాడు వైసీపీ నాయకులకి సమాధానం చెప్పాలా. నేడు కూటమిలో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించడంలో కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలన్నా, రాజధాని నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అటువంటిది ఈరోజు హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, అనేక పుణ్యక్షేత్రాలను తిరిగి హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడడంలో ఆయన యొక్క పాత్ర చాలా కీలకమైనది. కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా హిందూ దేవాలయాలపైన దాడులు జరిగినా ఉపేక్షించే పరిస్థితి ఉండదు. హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి ఆస్తులను కాపాడడంలో, హిందూ దేవాలయాలను కాపాడడంలో, హిందూ ధర్మాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తుంది, ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా. అదేవిధంగా ప్రతి మతాన్ని కూడా గౌరవిస్తూ రాష్ట్ర పరిపాలన కొనసాగుతుంది. అయితే ఈ రామచంద్ర యాదవ్ గారికి పూర్తిగా అర్థమైందో లేదో పవన్ కళ్యాణ్ గారి గురించి రాష్ట్ర ప్రజలకు అర్థమైంది కాబట్టే కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారయ్యా రామచంద్ర యాదవ్ గారు. మీకు తెలుసో లేదో పవన్ కళ్యాణ్ గారితో కొద్ది రోజులు మీరు కూడా జర్నీ చేస్తున్నారు, మరి మీకేం అర్థమైందో తెలీదు. మీకు అర్థం కాకపోతే మీరు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పినట్టుకు మేము సిద్ధంగా ఉన్నాం. మీకు పవన్ కళ్యాణ్ గారు చెప్పాల్సినంత అవసరం లేదు, మేము చెప్పనాటికి సిద్ధంగా ఉన్నాం జనసేన పార్టీ నుంచి. కాబట్టి ఏ ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలా, ఏ రాష్ట్రాన్ని ఎలా కాపాడుకోవాలా, ప్రజల్ని ఎలా కాపాడుకోవాలా, రైతుల్ని ఎలా కాపాడుకోవాలా, యువతని ఎలా కాపాడుకోవాలా, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయించాలా అనేటువంటి అనేక విషయాల గురించి పవన్ కళ్యాణ్ గారికి క్షుణ్ణంగా తెలుసు. కాబట్టే నేడు కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. రామచంద్ర యాదవ్ గారు, మీరు పార్టీ పెట్టారు, మీరు ఎందుకు పెట్టారో తెలీదు, మీకు ఒక హెలికాప్టర్ ఉంది, మీకు కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి, మీ మీకు ఎలా వచ్చాయి అనేటువంటి విషయాన్ని మేమైతే అడగలా. మీరు చేయగలిగింది ఏదో చేయండి. ఆనాడు ఐదు సంవత్సరాల పాటు మీరు ఎందుకు నోరు తెరవలేదు? మీరు ఎక్కడున్నారు? మీరు ఎందుకు పోరాటాలు చేయలేదు?
పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తానంటే ఏం ప్రశ్నిస్తావు నువ్వు? ఏం తెలుసుంటే ప్రశ్నిస్తావు పవన్ కళ్యాణ్ గారి గురించి? ఈరోజు రాష్ట్రం అభివృద్ధి వైపు నడుస్తూ ఉంది, రాష్ట్రానికి నిధులు వస్తున్నాయంటే కూటమి ప్రభుత్వం పైన నమ్మకం పెట్టుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా ఆదుకుంటుంది. రూపాయి కూడా అవినీతి జరగదు, హిందూ ధర్మాన్ని కాపాడతారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు, రాజధాని నిర్మాణం జరుగుద్ది, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుద్ది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిలబెడతాము, యువత భవిష్యత్తు బాగుంటుంది, రైతులు బాగుంటారు అనేటువంటి ఆలోచనతోనే కేంద్రం కూడా సపోర్ట్ చేస్తూ ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి రామచంద్ర యాదవ్ గారు, నేను మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరు ఎవరికి కూడా పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే అర్హత స్థాయి లేదు ఈ రాష్ట్రంలో. పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే అర్హత స్థాయి మీకు ఎవరికి లేదు. కాబట్టి మీరు ఏదైనా ఉంటే రాండి మాట్లాడుకుందాం, అంతేగాని మేము పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తామంటే నీ ప్రశ్నకి సమాధానం చెప్పడానికి అన్ని విధాలు మేము సిద్ధంగా ఉండం. కాబట్టి రామచంద్ర యాదవ్ గారు, మీరు చేయగలిగింది ఏదో చేయండి. కూటమి ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఏ మతానికి కూడా అన్యాయం జరగదు, హిందూ మతానికి అసలు అన్యాయం జరగదు, ఇతర మతాలను గౌరవిస్తాం, అందరినీ కలుపుకుంటూ పోతాం, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తాం. రామచంద్ర యాదవ్ గారు, ఏ పార్టీల పైన కూడా మాకు కక్ష సాధింపులు ఉండవు. ఎవరైనా సరే దురుసుగా మాట్లాడి, అన్యాయంగా మాట్లాడి అక్రమాలు చేస్తే వాళ్ళపైన మాత్రం కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అవినీతి అక్రమాలకి తావు లేకుండా కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తుందని చెప్పి మరొక్కసారి బీసీఎంవై పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారికి సూటిగా చెప్తా ఉన్నా ఈరోజు.